తమిళ హీరో కార్తీ విజయవాడ కనకదుర్గమ్మని దర్శించుకున్నారు. ఆయనతో పాటు satyam sundaram movie చిత్ర బృందం కూడా ఆయనతో పాటు ఉన్నారు.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
వేదమంత్రాలతో ఆలయ సిబ్బంది వారికి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా హీరో కార్తీ మాట్లాడుతూ 2013లో విజయవాడకు వచ్చి దుర్గమ్మని దర్శించుకున్నానని చెప్పారు. మళ్ళీ ఇప్పుడు వచ్చి దుర్గమ్మను దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. విజయవాడ కనకదుర్గమ్మ అంటే తమ కుటుంబానికి ఎంతో ఇష్టమని, తమ సినిమా విజయయాత్రలో భాగంగా విజయవాడ రావడం సంతోషంగా ఉందని చెప్పారు.
అన్నా నువ్వు ముందు సార్ తీశాను సార్.
శతమేనమేవ శతాత్మానం భవతి శతమనందం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. అగ్నే హవిషో దుషానో ఘృత ప్రతీకో ఘృతయో నిరేధి ఘృతం పీత్వా మధుచా ఘృతవ్యం పితేవ పుత్రమభిరక్షదాతి. పశ్యతి పుత్రం పశ్యతి పౌత్రం
అన్నా కొంచెం వెనక్కి రా అన్న, అస్గర్ అన్న.
శతమానం భవతి శతాయ పురుషస్యేంద్రియ
మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి స్వరూపిణి అభివృద్ధి ప్రాప్తిరస్తు, పునర్దర్శన ప్రాప్తిరస్తు. సర్వేషాం యజమానానాం మహామల్లేశ్వర స్వామి దేవతానుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు.